ఓ పెద్ద తోపు తురుము మూవీ బ్లాక్ బస్టర్, 1000 కోట్లు 500 కోట్లు ఇవన్నీ మాటలు చెప్పను. జెన్యున్ గా చెప్పాలి అంటే అబవ్ average ఉంది స్టోరీ వైజ్. ఎందుకంటే మూవీ స్టోరీ పరంగా ముందుకెళ్తా ఉంటది. The most awaited movie, the most anticipated movie. ఈ మధ్య కాలంలో వచ్చిన హైప్, ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి రానటువంటి పాజిటివిటీ మూవీ రిలీజ్ కాకముందే వచ్చింది. అదే మన OG power star Pawan Kalyan గారు చాలా రోజుల తర్వాత మంచి యాక్షన్ ప్యాక్డ్, అంటే ఒక బద్రి లాంటి ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ లాగా, ఒక పంజాలో చూసినటువంటి ఒక మాఫియా బాస్ లాగా మనకి ఓజీలో సుజిత్ చూపించడానికి ట్రై చేశారు. సో ఓవరాల్ గా మూవీ అయితే నేనైతే వర్త్ వాచ్ అంటాను. సింపుల్ గా వర్త్ వాచ్, బ్లైండ్ గా వెళ్ళి మూవీని ఎంజాయ్ చేయండి అంతే. సో ఫస్ట్ థింగ్ సుజిత్ గారు మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే కాదు, టాలీవుడ్ లో ప్రతి ఆడియన్స్, ఒక ప్రతి మూవీ లవ్వర్ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయితే చూడాలనుకుంటున్నారో పదేళ్ల ఆకలి, పదేళ్ల ఆకలి అది మేము చూసేసాం. పవన్ కళ్యాణ్ గారిని మేము అలా చూసేసాం, మాకు ఇది చాలు. ఇంకా సినిమా గురించి మాట్లాడినట్టయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాలూకా స్క్రీన్ ప్రెజెన్స్ ని చరిష్మా మీదనే సుజిత్ గారు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్టు అనిపించింది. సో ఓవరాల్ మూవీ అయితే నేను అబవ్ average అంటాను. ఓ పెద్ద తోపు తురుము మూవీ బ్లాక్ బస్టర్, 1000 కోట్లు 500 కోట్లు ఇవన్నీ మాటలు చెప్పను. జెన్యున్ గా చెప్పాలి అంటే అబవ్ average ఉంది స్టోరీ వైజ్. ఎందుకంటే మూవీ స్టోరీ పరంగా ముందుకెళ్తా ఉంటది. స్టోరీ కనెక్టివిటీ అనేది మిస్ అయిపోయింది. ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాలూకా స్క్రీన్ ప్రెజెన్స్ ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడమో లేకపోతే ఫ్యాన్స్ కి ఒక కల్ట్ బొమ్మ చూపిద్దామని చెప్పి ఒక మైండ్ సెట్ తో తీయడంలో ఏంటో గానీ మధ్యలో ఒక కనెక్టివిటీ ఏదైతే ఉందో అది మిస్ అయింది స్టోరీలో. కొన్ని లాజిక్స్ మిస్ అవుతాయి స్టోరీలో. ఫస్ట్ హాఫ్ లో 10-15 మినిట్స్ మనకి స్టోరీ డైవర్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. బట్ మళ్ళా same Pawan Kalyan screen presence and Pawan Kalyan చరిష్మాతో మళ్ళా వాపస్ తీసుకొచ్చేస్తారు. మొత్తం ఎలివేషన్ సీన్స్ తో మేనేజ్ చేస్తాడు సినిమాని. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇంకా ఇంతకన్నా కావాల్సింది ఇంకేం లేదు అన్నట్టు ఎలివేషన్ సీన్స్ తో మేనేజ్ అయిపోయింది సినిమా. ఇంకా మంచి ఒక 2-3 సర్ప్రైజ్ ఎలిమెంట్స్ పెట్టాడు. యూనివర్స్ అది అందరికీ తెలిసిపోయి ఉంటుంది వాటికి. సో యూనివర్స్ అనేది ఇంక్లూడ్ చేసేసి అదొక surprise element. And most importantly post credit scene ఉంది. పోస్ట్ క్రెడిట్ సీన్ మిస్ అవ్వకండి. అఫ్ కోర్స్ పెద్ద పోస్ట్ క్రెడిట్ సీన్ ఏం లేదు అక్కడ, బట్ మిస్ అవ్వకండి, మంచి సీన్ అది. And there is part 2. Pawan Kalyan గారు మీరు సినిమాలు తీస్తారో లేదో మాకు తెలీదు, కానీ మీరు సినిమాలు చెయ్యాలి కాదు, ఓజీ చెయ్యాలి, ఓజీ చెయ్యాలి. ప్రభాస్ తో ఒక మల్టీ స్టారర్ పడాల్సిందే. ఇంకా ప్రభాస్ తో మల్టీ స్టారర్ పడితే ఎలా ఉంటుందో జనాలకే వదిలేస్తున్నా. So yeah, my verdict overall గా అబౌవ్ average మూవీ. అండ్ మధ్యలో తమన్ గారు హ్యాట్స్ ఆఫ్ టు you. అసలు మామూలు బీజిఎం కొట్లే. ఇప్పుడు మేము కూడా మీసం తిప్పుతాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరు? అనిరుద్. ఇప్పుడు మేము కూడా మీసం తిప్పుతాం.
ఊరి తమన్ కాదు, కొణిదెల తమన్ ఇప్పుడు.
అన్న Johnny sequence, Johnny gun sequence మాత్రం అసలు చాలా క్రేజీ వర్కౌట్ అయింది. ఆ జానీ గన్ సీక్వెన్స్ దగ్గర ఒక వింటేజ్ బీజిఎం పడుతుంది అన్న. వింటేజ్ బీజిఎం ఏదో కాదు, look at your face in the mirror, ఆ బీజిఎం పడుతుంది భయ్యా, హై ఎక్కేస్తుంది అంతే. మనకి సీట్లలో కూర్చుంటే వద్దు బ్రో, శవాలు కూడా లేచి పూనకాలతో డాన్సులు ఆడతాయి, శవాలు కూడా లేచి డాన్సులు ఆడతాయి. అలా కొట్టారు తమన్ గారు బీజిఎం. కొన్నిదేళ్ళ తమన్ అంతే. వాషియో వాషి యసోడ వాషియో. అసలు అదైతే నాకైతే నిజంగా నేను యానిమే లవర్ బ్రో, ఒక యానిమే మూవీ చూస్తున్నట్టే అనిపించింది. అక్కడ జాపనీస్ లో డైలాగ్లు వస్తున్నంత వరకు మనకి మూవీ స్టార్టింగ్ సీక్వెన్స్ లో కూడా జాపనీస్ లో ఉంటది మొత్తం. అక్కడ కూడా మంచి ఒక జాపనీస్ యానిమే ఫీల్ వచ్చింది. ఆ డైలాగ్ డెలివరీ కూడా మంచి జాపనీస్ యానిమే ఉండే. క్లైమాక్స్ ట్విస్ట్ అయితే నాకు అంత ఏం ఓకే ఓకే అనిపించింది భయ్యా. అక్కడ ట్విస్ట్ ఏం లేదు క్లైమాక్స్ లో.
పవన్ కళ్యాణ్ ఈ మూవీలో చూసిన
నువ్వు చెప్పిన నెగిటివ్ పాయింట్స్ పట్టుకొని ట్రోల్ చేస్తా ఉన్నాను, ఏం చెప్తావు డ్యూటీగా?
నెగిటివ్ పాయింట్స్ నే బట్టి ట్రోల్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తా, మీరు ఒక మూవీ తీయండి, నెగిటివిటీ అనేది లేకుండా, లేకపోతే ఒక చిన్న ఫ్లా అనేది లేకుండా మూవీ తీయండి.
పుష్ప ఉంది కదా, పుష్ప తీసినాం కదా, బాక్స్ ఆఫీస్ బద్దలు చేసినాం కదా అంటున్నారు.
ఆ పుష్ప తీయండి, మీరు బాహుబలి తీయండి, మీరు ఎన్ని సినిమాలైనా తీయండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాతో వస్తే మీరు ఎన్ని నెగిటివ్ మాటలు మాట్లాడినా వేస్టే
పవన్ కళ్యాణ్ లుక్ కావచ్చు, యాక్టింగ్ ఈ మూవీలో
అన్న. పవన్ కళ్యాణ్ లుక్ మెయిన్ గా మాట్లాడాల్సింది పవన్ కళ్యాణ్ లుక్ గురించే. ఎందుకు అంటే మనం ఒక బద్రీలో యాంగ్రీ యంగ్ మ్యాన్ లాగా చూసాం, ఒక పంజాలో ఒక రగడ్ లుక్ లో చూసాం, ఒక మంచి ఏమంటారు ఒక అండర్ వరల్డ్ డాన్ లాగా, అండర్ వరల్డ్ మాఫియా బాస్ లాగా. ఇందులో అండర్ వరల్డ్ మాఫియా బాసే అయినా కూడా మొత్తం ప్రపంచాన్ని అంతటినీ శాసించే మాఫియా బాస్ లాగా చూపించాలి సుజిత్ గారు. అది 100% సాధించారు. ఇంటర్వెల్ ఫైట్ లో బ్రో తలలు మిగలే, కొంతసేపటికి మా తలలే ఉంటాయో లేదో అనుకున్నాము. ఇంటర్వెల్ లో తలలు అలా లెగిసిపడ్డాయి. ఎస్పెషల్లీ ముంబై వస్తున్నాను తలలు జాగ్రత్త అన్నప్పుడు అయిపోయింది, ఇంకా అయిపోయింది అక్కడనే. ఇమ్రాన్ హష్మి పని అయిపోయింది అక్కడనే. అండ్ ఇమ్రాన్ హష్మి గారి రోల్, ఇమ్రాన్ హష్మి గారి రోల్ అంతా లెంగ్తీ రోల్ కాకపోయినా కూడా ఆయనకి తగ్గట్టు ఆయనకి రోల్ బాగానే పడింది.
మీసాలు తిప్పినంత రేంజ్ ఉందా?
మీసం తిప్పినంత రేంజ్ ఉందా అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా మీసం తిప్పుకోవచ్చు. As a general Hollywood Tollywood movie lover గా నేనైతే తిప్పను. మరీ మీసం తిప్పేంత సినిమా అయితే నేను కాదనే చెప్తాను. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా ఆరామ్సే తిప్పుకోవచ్చు.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు?
నేనైతే 3.5 ఇస్తానన్నా. ఎందుకు అంటే స్టోరీలో కొంచెం కనెక్టివిటీ అనేది మిస్ అయింది, అక్కడక్కడ లాజిక్ కూడా మిస్ అయినాయి.
కాబట్టి సినిమా వచ్చి నిజంగా బాగుందా లేదా, యాజ్ ఏ ఫ్యాన్ కాకుండా కామన్ ఆడియన్స్ చెప్పండి, సినిమా బాగుందా లేదా?
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్యాన్ గా కాదు, నేను ప్రభాస్ ఫ్యాన్. ఒక ప్రభాస్ అభిమానిగా చెప్తున్నాను, ప్రభాస్ అభిమానిగా ఒక సినిమా అభిమానిగా చెప్తున్నాను అనుకోండి. సినిమా వరకు అయితే ఒక 4-5 చోట ఎలివేషన్ అయితే కేజీఎఫ్ లో ఇష్యూ కూడా దొరకలేదు. అలాంటి ఎలివేషన్ మనం ఎప్పుడు పవర్ స్టార్ సినిమాలో మనం ఎప్పుడు చూడలేదు. బట్ ఒక సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్ కల్ట్ ఫ్యాన్ కంటే పేరు వచ్చింది కాబట్టి ఆయన ఎలా చూడాలనుకుంటే ఫ్యాన్స్ ఎలా చూస్తే ఆనందపడతారో ఆ విధంగా చూపించడం అయితే జరిగింది. బట్ కథ కథల విషయానికి వస్తే రొటీన్ వేలో కొంచెం మాస్ బ్యాక్డ్రాప్ తీసుకున్నా కొంచెం ఫస్ట్ హాఫ్ లో సెకండ్ హాఫ్ లో కొంచెం బోర్ అనే చెప్పాలి. సో మామూలుగా ఓవరాల్ గా సినిమా చూసుకుంటే బాగుంది, కానీ ముందు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో భారీగా ఓజీ అనే మన ఎక్స్పెక్ట్ చాలా భారీగా చేశారు కదా, మొత్తం ఆంధ్ర తెలంగాణ ఊగిపోతుంది ఓజీ అంటేనే. ఓజీ మ్యానీ అంటున్నారు, ఓజీ ఫేవర్ అంటున్నారు. బట్ ఆ మ్యానే ఇందులో చూపించలేకపోయిందని నా ఫీలింగ్ చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ లో పవర్ స్టార్ గారు కనిపించే చాలా తక్కువ స్క్రీన్ ప్రజెన్స్, మహా అయితే ఒక 15 minutes 20 minutes కనిపిస్తారేమో. అవి కూడా ఎలివేషన్ పరంగా ఉంటది. మనకి ఏదైతే టీజర్ లో ట్రైలర్ లో ఏదైతే హైలైట్ షార్ట్స్ తీసారో అవన్నీ కూడా ఒక సాంగ్ బీజిఎం లో వచ్చి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా సుజిత్ గారి కథ పరంగా కొంచెం గ్రిప్పింగ్ అనే సీన్స్ ఇంకా ఇంట్రెస్ట్ గా రాసి ఇంకో 2-3 చోట్ల ఎలివేషన్ పెట్టి మనల్ని లేపితే కనుక ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా పడుతుంది. ఇంకా తమను ఏదైతే బీస్ట్ అనే రిఫరెన్స్ తీసారు కదా, మన తెలుగు పవర్ ఏంటో తెలుస్తుందని. బట్ అంత లేదు కానీ ఓకే, ఈ సినిమా వరకు చాలా బాగా ఇచ్చాడు, బీజిఎం బాగుంది. ఆ టీజర్ అంటే కొత్తగా ఇంటర్వెల్ లో ఆ 10 నిమిషాలు అయితే మాత్రం బీజిఎం కొత్తగా ఇచ్చాడు, అది అయితే చాలా బాగుంది. ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం ఏ ఇంటర్వెల్ పనికి రాదు, అంత గ్రాండియర్ గా, అంత పాజిటివ్ గా, అంత గూస్ బంప్స్ గూస్ బంప్స్ goose bumps. నిజంగా పవర్ స్టార్ గారు అని అనిపిస్తుంది. బట్ సెకండ్ హాఫ్ మళ్ళీ 20 నిమిషాలు నిజమ్మ మాస్ మాస్ అనమాట. ఎలివేషన్ అంటే కేజీఎఫ్ రేంజ్ మించి ఆ ఎలివేషన్ ఉంటది. మళ్ళీ తర్వాత కొంచెం బోర్ కొడుతుంది సినిమా, ఎందుకంటే తర్వాత కొంచెం డల్ అయిపోతే మళ్ళీ క్లైమాక్స్ 40 నిమిషాలు మాత్రం బాగుంటుంది.
అంటే మొత్తం ఎలివేషన్ మీద ఫోకస్ చేస్తారు, సినిమా అంత రొటీన్ గా ఉంది, క్లైమాక్స్ అంత గొప్పగా లేదు అంటారు, నిజమా కాదా?
అది నిజమే, ఎందుకంటే ఓన్లీ ఎలివేషన్ మీద ఆయన క్యారెక్టర్ మీద ఫోకస్ చేయాలి. ఆయన లుక్, ఎలివేషన్, క్యారెక్టరేషన్ ఈ మూడు మీద ఫోకస్ చేసినందుకు కథ కథనాలు గాలి చేయడం అని చెప్పాలి. బట్ ఇందులో ఇంకోటి ఏంటంటే సాహోకి లింక్ వెళ్ళడం మాత్రం చాలా యూనివర్స్ క్రియేట్ చేయడం అనేది మన తెలుగులో అది నిజంగా గర్వకారణమే.
సాంగ్ లింక్ ఉందా సినిమాలో?
లింక్ ఉంది, సాహో ఖచ్చితంగా లింక్ ఉంది. కాకపోతే జస్ట్ 1 మినిట్ కూడా కాదు, జస్ట్ 10 సెకండ్స్ వస్తుంది. మనకు వాజీ సిటీ చంపేయడం ఇలా వచ్చి వెళ్ళిపోద్ది అనమాట. సో ఫ్యూచర్ లో ఈ కామియో కలిసే వీలైతే ఉంది. బట్ సినిమాలో ఒక చిన్న క్యామియో కూడా ఉంది, ఆ క్యామియో చిన్న హీరో వస్తాడు. సో అదైతే బాగా అనిపించింది.
అంటే ఈ సినిమాలో అఖిరానంద ఉన్నాడు టాక్ వస్తుంది, నిజంగా ఉన్నాడా లేడా?
మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా ఏ స్టార్ లేడు సినిమాలో, కాకపోతే ఏంటంటే ఒక చిన్న హీరోని చిన్న పార్టీకి వాడుకున్నారు అంతే అంతే.
ఓకే ఓకే. అంటే తమన్ బీజం ఓన్లీ బాలయ్య బాబుకే బాగుంది, ఇది మరి అంత ఎక్స్పెక్టేషన్ లేదు అంటారు, నిజంగానే తమన్ బీజం బాగుందా లేదా సినిమాలో?
తమన్ బీజిఎం సినిమా వరకు ఓకే అన్నాను, కానీ ఈయనకే బెస్ట్ ఇచ్చాడంటే మాత్రం నేను ఒప్పుకోను. బాలయ్య ఇచ్చినంటే అంతకేం ఇవ్వలేదు. కాకపోతే ఏంటంటే కొత్తగా ట్రై చేశాడు, ఒక జపాన్ మ్యూజిక్ కానీ లేదంటే ఒక ఎలివేషన్ లో కానీ కొత్తగా ట్రై చేశాడు. అది కొన్ని చోట్ల వర్కౌట్ అయింది, కొన్ని చోట్ల తేలిపోయిందని అనిపిస్తుంది.
అన్న స్టోరీ కొత్తగా లేదు, డబ్బింగ్ కూడా సరిగ్గా పెట్టలేదు అంటారు, నిజంగానే డబ్బింగ్ అంత కరెక్ట్ గా లేదా?
లేదు, స్టోరీ రొటీన్ ఉంది కానీ మిగతా డబ్బింగ్ విషయాలు ఎలివేషన్ విషయంలో మాత్రం మాసం అంతే.
బాగుంది.
మీ పాయింట్ లో రేటింగ్ ఎంత సార్ ఆ సినిమా? OG సినిమా రేటింగ్ ఎంత సార్?
రేటింగ్ వరకు చెప్పలేము, ఎందుకంటే పవర్ స్టార్ కి నాకు ఇష్టం, ఆయన సినిమా రేటింగ్ ఇచ్చే తక్కువ చేయలేను. బట్ సినిమా వరకు చూసుకుంటే ఎవరైనా సరే కేకలు వేసుకుంటూ బయటకు వస్తారు. బట్ చూసిన తర్వాత కొంచెం డిసప్పాయింట్ అవుతుంది అంతే.
ఎక్స్పెక్టేషన్ సుజీత్ మార్క్ అనిపించలేదు అనుకోవచ్చా?
సుజిత్ మార్క్ అక్కడక్కడ కనిపిస్తుంది. బట్ పవన్ కళ్యాణ్ ఈ విధంగా చూస్తే అదర్ ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. సో ఓవరాల్ కథ కథలు పక్కన వదిలేసి ఎలివేషన్ మీద ఫోకస్ చేయడు, దానివల్ల ఏంటంటే ఓకే జస్ట్ అంతే ఓకే.
గత రెండు సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా బెటర్ అనుకోవచ్చా?
ఖుషి తర్వాత, గబ్బర్ సింగ్ తర్వాత, అత్తారింటి దారి తర్వాత ఆ రేంజ్ కాకపోయినా ఆ లెవెల్ ఎలివేషన్ కూడా సినిమా. రేటింగ్ వరకు అయితే నాకు వద్దు.
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.